ఓం గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసపు మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార రీత్యా రాశి యందు గురువు, షష్టమంలో చంద్ర కేతువులు, నవమంలో శుక్ర కుజులు, దశమంలో రవి, ఏకాదశంలో శని, ద్వాదశంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గ్రహ సంచారం వలన ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. వీరు చేయు కార్య వ్యాపారములు బాగా జరిగి మంచి ఆదాయం పొందగలరు. ఎటువంటి కార్యములైనా అవలీలగా సాధించగలరు. నూతన వాహనములు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం బాగా ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు లాభిస్తాయి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. కోర్టు వ్యవహారములు అనుకూలంగా ఉంటాయి. ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువలన ధనలాభం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉంటారు. భూ సంబంధమైన వ్యవహారములు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉన్నది. గృహములో శుభకార్యములు జరుగును. గతంలో ఉన్న సమస్యలు తొలగి ఆనందమైన జీవితం అనుభవించెదరు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశి వారు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన మంచి ఫలితాలు పొందగలరు.
స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.